మీరు డబ్బు సంపాదించడం కోసం కష్టపడుతున్నారా? ఒకే అసెట్ పెట్టుకుంటే మనం ఎప్పటికీ డబ్బు సంపాదించలేం. అసలు డబ్బుని మన కోసం ఎలా పని చేయించుకోవాలో తెలుసా? ఈ రోజు మనం దాని గురించి మాట్లాడుకుందాం. Making money work for you, ఈ కాన్సెప్ట్ అనేది మీ జీవితాన్ని మార్చేస్తుంది. ఇప్పుడు ఒకప్పుడు నాకు తెలిసిన ఒక ఫ్రెండ్ ఉండేవాడు. అతను డబ్బు సంపాదించడం కోసం చాలా కష్టపడుతుండేవాడు. కానీ తనకి ఎప్పుడు డబ్బు సరిపోక చాలా ఇబ్బంది పడుతుండేవాడు, అప్పుల పాలైపోతుండేవాడు. ఒకసారి నేను FinancialLiteracy గురించి తెలుసుకున్నాను. అంటే ఏం లేదు, డబ్బుని ఎలా వాడాలి, ఎలా ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనేది. ఆ తర్వాత నా దగ్గర ఉన్న చిన్న అమౌంట్ని కూడా స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేయడం స్టార్ట్ చేశాను. చిన్నగా మొదలుపెట్టాను. ఆ ఇన్వెస్ట్మెంట్ నాకు ఇప్పుడు PassiveIncome ఇవ్వడం మొదలుపెట్టింది. అప్పుడే నాకు అర్థమైంది, డబ్బుని ఎప్పుడు కష్టపడి సంపాదించకూడదు అని, దాన్ని తెలివిగా ఇన్వెస్ట్మెంట్ చేసి మన కోసం పని చేయించుకునేలా చేసుకోవాలని. సో సింపుల్గా చెప్పాలంటే డబ్బును ఎప్పుడు పనిచేస్తునేలా చేయాలి. దాన్ని ఎక్కడో బ్యాంకులో పెట్టడం లేదా లాకర్లో పెట్టడం చేయకూడదు. మ్యూచువల్ ఫండ్స్లోనో, స్టాక్ మార్కెట్లోనో, రియల్ ఎస్టేట్లోనో ఇలాంటి వాటిలో పెట్టుబడి పెట్టుకోవాలి. Remember, it's not about you how much you earn, it's about how much you save and invest. ఈ చిన్న చేంజ్తో మీ ఫైనాన్షియల్ఫ్రీడమ్ వైపు ఒక్క అడుగు వేయండి. మన దగ్గర ఎక్కువ డబ్బులు ఉంటేనే ఇన్వెస్ట్మెంట్ చేయగలమేమో అని చాలా మందికి డౌట్ ఉంటుంది, కానీ అది ఎప్పటికీ నిజంగా. The power of compounding అనే చిన్న టెక్నిక్తో మన దగ్గర ఉన్న చిన్న అమౌంట్తో కూడా ఒక పెద్ద సంపదను సృష్టించవచ్చు. ఇంకో స్టోరీ చెప్తే వినండి. నా ఫ్రెండ్ ఒకడు ఉండేవాడు. అతను స్టార్టింగ్ జాబ్ వచ్చినప్పుడు కేవలం నెలకి ఐదు వందల రూపాయలు మాత్రమే ఇన్వెస్ట్మెంట్ మొదలు పెట్టాడు. దాన్ని లైట్గా తీసుకునేవాడు. కానీ అది చిన్న అమౌంటే కానీ దాన్ని ఎప్పుడు కూడా క్రమం తప్పకుండా రెగ్యులర్గా ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉండేవాడు. సడన్గా టెన్ ఇయర్స్ తర్వాత చూస్తే ఆ చిన్న అమౌంట్ కూడా కొన్ని లక్షల్లో పెరిగిపోయింది. అది చూసి వాడు షాక్ అయిపోయాడు. అదే మ్యాజిక్ ఆఫ్ కాంపౌండింగ్. అదే నా ఫ్రెండ్ తన దగ్గర ఉన్న డబ్బును ఏ బ్యాంక్లో లాకర్లోనో పెట్టుంటే దాని వాల్యూ అంత పెరుగుండేదా? చూసారా, మన దగ్గర ఎక్కువ డబ్బు ఉంటేనే ఇన్వెస్ట్మెంట్ చేయాలి, తక్కువ డబ్బు ఉంటే ఇన్వెస్ట్మెంట్ చేయకూడదు అనే ఆలోచన మానుకుని చిన్నగా అయినా పర్లేదు ఫస్ట్ స్టార్ట్ చేయాలి. A small step today can lead to a giant leap tomorrow. కాబట్టి ప్రతి నెల మీరు మీ దగ్గర ఉన్న చిన్న అమౌంట్ని పక్కన పెట్టుకోండి. ఆ అమౌంట్ను ఎస్ఐపి కానీ ఇన్వెస్ట్మెంట్లో పెట్టుబడి పెట్టండి. టైం గడిచే కొద్దీ the power of compounding అనేది అక్కడ రుజువు అవుతుంది. కాలం పెరిగే కొద్దీ మీ ఇన్వెస్ట్మెంట్ వాల్యూ అనేది పెరుగుతుంది. ఇదే మ్యాజిక్ ఆఫ్ కాంపౌండింగ్. ఇన్వెస్ట్మెంట్ అనేది ఎర్లీగా చేయండి, రెగ్యులర్గా చేయండి. Let compounding do the magic. Thank you.